హాయ్ అండి, ఈరోజు మన టాపిక్ వచ్చేసి ఆధార్ కార్డులో అడ్రస్ ఏ విధంగా చేంజ్ చేసుకోవాలి అనే విషయాన్ని మనం తెలుసుకుందాం. చాలామంది తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రజలు ప్రత్యేక రాష్ట్రం ఏర్పడి సంవత్సరాలు అవుతున్నప్పటికీ వారి యొక్క ఆధార్ కార్డులో అడ్రస్ దగ్గర స్టేట్ ఆంధ్రప్రదేశే ఉన్నది. ఆధార్ కార్డులో అడ్రస్ చేంజ్ చేసుకోవాలంటే వారికి ఏ డాక్యుమెంట్ కావాలి, వారు ఏ విధంగా అడ్రస్ని మార్చుకోవచ్చో ఈ వీడియోలో చూపించడం జరుగుతుంది. ఈ వీడియో చివరి వరకు చూడండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మీ స్నేహితులకు షేర్ చేయండి. అలాగే ఈ ఎంఎన్సిఎస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆధారు అడ్రస్ కరప్షన్ ఏ విధంగా చేయాలో వీడియోలో చూ
మనం step by step Aadhaar card address correction చేసుకునేదాన్ని చూద్దాం. ముందు మనం ఏదైతే ఆధార్ కార్డుకు డాక్యుమెంట్ ఇస్తున్నామో ఆ డాక్యుమెంట్ స్కాన్ చేసుకోవాలి. ఈ విధంగా స్కాన్ చేసుకోవాలి. స్కాన్ చేసుకున్న దాన్ని సేవ్ చేసుకోవాలి. గూగుల్ క్రోమ్ ఓపెన్ చేసుకోవాలి. న్యూ ట్యాబ్ తీసుకొని my Aadhaar click చేయాలి. ఈ విధంగా వస్తుంది. మై ఆధార్కి వెళ్ళి ఆ డాక్యుమెంట్ అప్డేట్ పెట్టాలి. Next click to submit. ఇక్కడ ఆధార్ నెంబరు ఎంటర్ చేయాలి. నెక్స్ట్ క్యాప్చా ఎంటర్ చేయాలి. Login with O T P. ఏదైతే ఆధార్ నెంబర్కు మొబైల్ నెంబర్ లింక్ ఉందో ఆ మొబైల్ నెంబర్కు ఓటీపీ వస్తుంది. ఓటీపీ ఎంటర్ చేసి లాగిన్ క్లిక్ చేయాలి. ఇక్కడ డాష్ బోర్డుకు వెళ్ళాలి. ఆధార్ అడ్రస్ అప్డేట్కి పోవాలి. Update Aadhaar online, proceed to update Aadhaar. Care of దగ్గర వై భర్త పేరు కానీ ఫాదర్ పేరు కానీ ఎంటర్ చేయాలి. నెక్స్ట్ బిల్డింగ్ అపార్ట్మెంట్ నెంబరు లేదా విలేజ్ నేమ్ ఇవ్వాలి. ఇక్కడ మండలం నేమ్ ఇవ్వాలి. పిన్ కోడ్ నెంబర్ ఇవ్వాలి. నెక్స్ట్ తెలంగాణ స్టేట్ సెలెక్ట్ చేసుకోవాలి. నెక్స్ట్ డిస్టిక్ సెలెక్ట్ చేసుకోవాలి. నెక్స్ట్ విలేజ్ సెలెక్ట్ చేసుకోవాలి. నెక్స్ట్ పోస్టు పోస్ట్ ఆఫీస్ ఏముందో అది పోస్ట్ ఆఫీస్ సెలెక్ట్ చేసుకోవాలి. విలేజ్.
అన్నీ ఒకసారి చెక్ చేసుకున్నాక సెలెక్ట్ సపోర్టింగ్ డాక్యుమెంట్కి వెళ్ళి మనం ఏ డాక్యుమెంటు అయితే ఇస్తున్నామో ఆ డాక్యుమెంట్ని సెలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ standard certificate by village panchayat సెక్రటరీది నేను సబ్మిట్ చేస్తున్నా. ఇక్కడ వ్యూ డీటెయిల్స్ అప్లోడ్ డాక్యుమెంట్స్ కాడకి వెళ్ళి continue to upload documents click చేసుకొని మనం స్కాన్ చేసి పెట్టుకున్న డాక్యుమెంట్ని అప్లోడ్ చేయాలి. డాక్యుమెంట్ ఒకసారి చెక్ చేసుకోవాలి అండ్ నెక్స్ట్ స్టెప్కి వెళ్ళాలి. ఇక్కడ చూడండి, మనం ఏదైతే ఎంటర్ చేశామో అది ఒకసారి చెక్ చేసుకోవాలి. వైఫ్ ఆఫ్ విలేజ్, మండలము, village name, postal village name, district, state, pin code మొత్తం ఒకసారి చెక్ చేసుకోవాలి. పాపప్ బాక్స్లో క్లిక్ చేయాలి. నెక్స్ట్ ఇక్కడ పేమెంట్ ఆప్షన్లోకి వెళ్తుంది. పైన పాపప్ బాక్స్లో రైట్ క్లిక్ చేయాలి. పే you buys click చేసుకొని మేక్ పేమెంట్ దగ్గరికి క్లిక్ చేయాలి. పేమెంట్ పేజ్లోకి మనల్ని తీసుకెళ్తుంది. ఇక్కడ మన డెబిట్ కార్డ్ ద్వారా పేమెంట్ చేయొచ్చు, యూపీఐ ఫోన్పే ద్వారా పేమెంట్ చేయొచ్చు. ఇక్కడ నేను ఫోన్పే ద్వారా పేమెంట్ చేస్తున్నా. ఇక్కడ ఫోన్పే యూపీఐ సెలెక్ట్ చేసుకుంటున్నా. ఫోన్పే యూపీఐ నెక్స్ట్ సెలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ pay now, processing your payment అని వస్తుంది. ఇక్కడ ఫోన్పే మనకు స్కానర్ చూపిస్తుంది. సో కోడ్ అని క్లిక్ చేయాలి. స్కానర్ ఓపెన్ అవుతుంది. మన మొబైల్లో ఉన్న ఫోన్పే స్కానర్ ద్వారా స్కాన్ చేస్తే అమౌంట్ పే అవుతాయి. Payment done successfully. మనల్ని మళ్ళీ ఆధార్ పోర్టల్లోకి తీసుకెళ్తుంది. పేమెంట్ సక్సెస్ అయిపోయినట్టు మనకి ఇక్కడ డౌన్లోడ్ ఎక్నాలజ్మెంట్ రిసిప్ట్ తీసుకో డౌన్లోడ్ చేసుకోవాలి. డౌన్లోడ్ చేసుకున్న ఎక్నాలజ్మెంట్ రిసిప్ట్ని ప్రింట్ తీసి కస్టమర్కి ఇస్తే అయిపోతుంది. ఎక్నాలజ్మెంట్ రిపోర్ట్ చూడండి. త్రీ వర్కింగ్ డేస్ లేదా ఫైవ్ వర్కింగ్ డేస్లో ఆధార్ కార్డు అప్డేట్ అవుతుంది. Thank you watching. Please support my YouTube channel M N C S C.